సక్సెస్ చాలాసార్లు చూశాను కానీ but this success is so special. ఎందుకంటే అది ఆ సక్సెస్ ఎందుకంటే అన్నయ్యతో కలిపి ఉండటం ఎప్పుడు అది స్పెషల్ అది. అండ్ రెండు వచ్చిన యువసుధా కోసం అది వాడు ఎన్నో ఏళ్ళ నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నాడు, నేను అన్నయ్య ఎన్టీఆర్ కాంబినేషన్లో లాంచ్ అవ్వాలని. అండ్ వాడి హ్యాపీనెస్ చూసి నాకు చాలా ఆనందం. Thank you Sudha, ఇంకా చాలా చాలా మంచి సినిమాలు చేయాలి నువ్వు. ఈ సక్సెస్ చాలా స్పెషల్ అని చెప్పి ఎందుకన్నానంటే because this is an emotion. ఇది సక్సెస్ అంటాం కంటే ఈ ఎమోషన్ని ఇంత అందంగా చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ పాదాభివందనం. అంటే ఇంత సినిమా చేయాలంటే నా ఒక్కడి వలన సాధ్యం అవ్వదు. అండ్ ఎంత అద్భుతమైన టీం నాకు దొరకటం నా అదృష్టం. Randy sir, Sabu sir, Yugandhar, Solomon master, Peter master and Anirudh, వీళ్ళందరూ ఉండబట్టి దేవర ఎంతో గొప్ప విజయం సాధించింది. అండ్ ముఖ్యంగా once again producers Sudhakar, Hari గారు, కళ్యాణ్ రామ్ గారికి నా స్పెషల్ thanks. నా వెన్నంటే ఉండి ఇంత పెద్ద సినిమా తీ చేయటానికి నాకు ఎవ్రీ అంటే ఎవ్రీ మూమెంట్లో నాకు అండగా ఉన్నందుకు, ఇలా తీయాలి మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అని చెప్పి నా వెన్నంటే ఉన్నందుకు అన్నయ్య, you are always special. And మీ గురించి చెప్పటం, లవ్ you అన్నయ్య, thank you.